పరమ సంబంధమైనది. ఏదేనులో సంతోషము, ఏదేనులో ఆనందము, నిత్యానందము. ఏదేనులో మరణము లేదు. మరలా ఏదేనును మాకు ఇవ్వటానికి, ఏదేనులోనికి మమ్మల్ని తీసుకోవటానికి మీరే దిగి వచ్చినందుకు నీకు వందనాలు. సంతోషముతో బిడలను స్థిరపరచండి నాయనా. భక్తి యొక్క శక్తిని అనుభవించగలిగిన కృపను సంఘములో ప్రతి బిడ్డకు అనుగ్రహించండి, అనుగ్రహించండి, అనుగ్రహించండి. కుమ్మరించండి అయ్యా నీ అభిషేకాన్ని, కుమ్మరించండి అయ్యా నీ ఆత్మను, కుమ్మరించండి ప్రభువా నీ మహిమను తండ్రి. ప్రతి బిడ్డ మీద తండ్రి నీ ఆత్మవర్షము కుమ్మరించండి. ప్రార్థనాత్మ దయచేస్తున్నందుకు నీకు వందనాలు. ఒక్కొక్క బిడ్డ తండ్రి ఏదేను అనుభవములో చల్లటి వేళ అయ్యా నీతో నడిచి ముచ్చట్లు చెప్పిన ఆ ఒరిజినల్ ఆదాములాగా మమ్మల్ని ప్రభువా స్థిరపరిచే కృప అనుగ్రహించండి. నిత్యము నీతో నడిచే కృప అనుగ్రహించండి అయ్యా. ఆ ఏదేనులో ఉన్న స్వాస్థ్యము అనబడే జీవాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని ఎక్స్టర్నల్ ప్రభువా నాయన నీ కృపతో నింపండి. నీ ఆత్మకార్యం జరిగించమని నిన్నటి ప్రభువా నాయనా మీరు వచ్చిన రాకను మేము జ్ఞాపకం చేసుకుని నాయన ఈ ప్రాంతంలో సువార్తను ప్రకటించామయ్యా. మమ్మల్ని జ్ఞాపకం చేసుకు మా ఆనందము, మా సంతోషము బిడ్డలందరూ అనుభవించే కృప 24వ సంవత్సరములో అడుగు పెడుచుండగా నూతనమైన వత్సరముగా, హితవత్సరముగా స్థిరపరచమని మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రతి కుటుంబం పట్ల మీరు చేసిన కార్యములన్నిటినీ తలపోసుకుంటూ ఆనందిస్తూ మిమ్మల్ని కొనియాడుతూ మిమ్మల్ని ఘనపరుస్తూ మీకు స్తోత్రం చేస్తూ నిన్ను ప్రభువా ఘనపరుస్తూ అయ్యా 23వ సంవత్సరము ఈ చిట్ట చివరి శనివారాల్లో మేముండగా నీ కృపతో నింపండి అయ్యా, నీ కృపతో నింపండి అయ్యా, నీ కృపతో నింపండి అయ్యా. నీ గ్రేస్ మా మీద కుమ్మరించండి. ప్రతి బిడ్డ మీద నీ అద్భుతమైన తండ్రి నాయన శక్తి కలిగిన నీ బాహు హస్తాన్ని చాపండి. నీ యొక్క ప్రభువా చల్లని చూపును అయ్యా, నీ దయగలిగిన చూపును, నీ కారుణ్యము కలిగిన చూపును తండ్రి మా మీద పసరింపచేసినందుకు నీకు వందనాలు నాయన. ఈ ప్రాంతమంతా నీ దేవదూతలతో నిండిపోతున్నందుకు నీకు వందనాలు. ఇది మోక్షం ఒక ఏదేను పురముగా మీరు మారుస్తున్నందుకు నీకు వందనాలు. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి ప్రాంతంలో ప్రతి బిడ్డ ఆనందము హృదయములో నిండుతూ వస్తుందయ్యా, నీకు వందనాలు. సమాధానముతో కూడి వెళతారయ్యా, నీకు వందనాలు. సంతోషముగా బయటకు అడుగు పెడతారయ్యా. ఇక్కడికి నాయన అడుగుపెట్టిన ప్రతి బిడ్డను ప్రభువా వారి జెనెటిక్ కోడును మార్చి అయ్యా తండ్రి ఆ ఒరిజినల్ ఆదాము యొక్క తండ్రి నాయన ప్రభు ఆ స్థితిని, ఆత్మను, అభిషేకాన్ని ఇక్కడ ఇస్తున్నందుకు నీకు వందనాలు. దేశంలోనే కాదయ్యా, ప్రపంచ దేశాలు కూడా తండ్రి ఈ ప్రాంతాన్ని ప్రభువా నాయన రాబోయే రోజులలో ప్రభువా ఘనముగా మహిమకరముగా తండ్రి దీన్ని స్థిరపరిచినందుకు నీకు వందనాలు. లారా నీకు వందనాలయ్యా. సక్కరల తలల కతరల లలా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. ఓ పరలోకము నాతో కూడా పలుకుచున్నదయ్యా, నీకు వందనాలయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు అయ్యా. ప్రతి బిడ్డ తండ్రి నీ యొక్క మహిమ కలిగిన తండ్రి నాయన, ఆ తేజోమహిమ కలిగిన ప్రభువా నాయన నీ ప్రత్యక్షను ఇప్పుడే చూస్తున్నందుకు నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. అల్ల కర సకల తరల కరల కతల కల సతల కరల తరల తరల.
మహోన్నతుడా,
ప్రభువా నీకు వందనాలు, నీకు వందనాలు అయ్యా.
అయ్యా నీ కొందనాలయ్యా, నీ కొందనాలయ్యా, నీ కొందనాలు ప్రభువా, నీకే స్తుతులు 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 అయ్యా తండ్రి నాయనా.
వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు.
నీ నేత్రములు ఇక్కడ కనుదృష్టి ప్రతి బిడ్డ మీద మీరు చూస్తున్నందుకు నీకు వందనాలు.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
నీ అగ్ని వంటి జ్వాలలు కలిగిన నేత్రాలయ్యా నాయనా, పవిత్రమైన ప్రభువా నాయనా, నాయన నిష్కళంకమైన ప్రభువా, పామురుమలంటి ప్రభువా నాయనా,
నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
నీ నేత్రములు ప్రభువా ప్రతి బిడ్డను మీరు తాగుతున్నందుకు నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు.
నీ వంటి వారు లేరు.
ప్రతి బిడ్డ హృదయములో తండ్రి నాయనా, నీ హృదయంలో మాట్లాడుచున్న మాటలను బట్టి నీకు వందనాలు.
అద్వితీయ దేవుడా,
హృదయంలో ప్రతి బిడ్డతో మీరు మాట్లాడుచున్నారయ్యా, ఇప్పుడు నీకు వందనాలు, నీకు వందనాలు.
ఆది సంభూతుడా,
ఆ మాటలకు లోబడే కృప దయచేయండి అయ్యా, నీకు వందనాలు.
జోడించి
నేల బట్టి కొంగుతున్నారయ్యా,
అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా,
హృదయ రహస్యాలు తెలిసిన దేవుడు అయ్యా, హృదయాలతో మాట్లాడే దేవుడు ప్రభువా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు అయ్యా నాయనా.
మా చేతులెత్తి
ఆ పాపపు యొక్క తండ్రి అపవాది నుండి ప్రభువా నీ మహిమ కలిగిన తేజోమహిమ కలిగిన అగ్ని జ్వాలలలో వాడి పారిపోవడం నేను చూస్తున్నానయ్యా.
ఆరాధింతు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
ప్రతి బిడ్డకు తండ్రి నిర్మలమైన మనస్సాక్షినిస్తున్నందుకు నీకు వందనాలు.
నీ వంటి వారు లేరు.
ప్రతి పాప భారాన్ని ప్రభువా తీసివేసి ప్రభువా నాయనా తేలికపరుస్తున్నందుకు నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు, నీకు వందనాలు అయ్యా, నీకు వందనాలు.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు, నీ వంటి వారు లేరు.
ప్రతి బిడ్డకు జీవముతో నింపినందుకు నీకు వందనాలు.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
పరలోకము గుర్తించుకునే గవినిగా స్థిరపరిచినందుకు నీకు వందనాలు అయ్యా. నీకే స్తుతులు, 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 స్తుతులు.
నీ వంటి వారు లేరు.
నీ ఆత్మను కుమ్మరిస్తున్నందుకు నీకు వందనాలయ్యా.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
ఈ అభిషేక తైలముతో మమ్మల్ని నింపుతున్నందుకు నీకు వందనాలయ్యా. అయ్యా నీకు వందనాలు. నీ మహిమ కలిగిన ప్రభువా, పరలోకపు గవిని నుండి ప్రభువా మీ దేవదూతలు వేల కొలది ప్రభువా ఆనాడు తండ్రి నాయన యబ్బోకు రేవు దగ్గర అనేక మంది దేవదూతలు దిగుతూ ఎక్కుచున్నట్లు తండ్రి దీన్ని మీరు స్థిరపరిచారు.
నీ వంటి వారు లేరు.
నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు, నీ కొందనాలు.
లార్డ్, నీకు వందనాలయ్యా. నీకే మహిమ చెల్లిస్తున్నానయ్యా, నీకే ఘనత చెల్లిస్తున్నానయ్యా, నీకే మహిమ చెల్లిస్తున్నానయ్యా. నీకే తండ్రి, ఈ స్థితిని మాకందరికి అనుగ్రహించి నీ కృప చూపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ అనుభూతిలో, ఈ పరమానందము కలిగిన పారవశ్యములో తండ్రి, ఈ ఆనందం చెప్పశక్యగాని ఆనందమయ్యా, వర్ణించలేని ఆనందము తండ్రి. తండ్రి, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. నీ ఆత్మతో నింపండి నాయన. ఒక్కొక్క బిడ్డ పరలోకాన్ని పుడిమిపుచ్చుకుని తండ్రి, ఈ పరలోకం నుంచి దిగి వచ్చిన, ఈ భూమి మీదకి దిగి వచ్చిన పరలోకపు వాసులు వీళ్ళు. ఆమేన్, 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 ఆమేన్. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు, నీకు వందనాలు, వందనాలు, వందనాలు. నీ మెల్లని స్వరము వారి హృదయానికి గోచరమవుతుంది.
మహిమకు పాత్రుడా,
పరలోకములో నుంచి ప్రభువా నీ అగ్ని జ్వాలలు దిగొస్తుండగా తండ్రి నాయన, చూడగలిగిన నేత్రముతో చూస్తున్నందుకు నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు
మా కరములను జోడించి ఆరాధింతును.
అయ్యా. ఆశ్చర్యకరుడా,
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు,
ప్రేమగల నాయనా, కృపగల తండ్రి, పరిశుద్ధుడా, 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 నీ ఆత్మతో నింపినందుకు నీకు వందనాలు.
నీ వంటి వారు లేరు.
నీ ఘనమైన కార్యములను బట్టి నీకు వందనాలు.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు,
మా ఆత్మ ప్రభు నీ ఆత్మతో మమ్మల్ని దర్శించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ అయ్యా, ఆ ఒరిజినల్ ఆదాము యొక్క సాక్ష్యములో మమ్మల్ని స్థిరపరిచినందుకు నీకు వందనాలు.
నీ వంటి వారు లేరు. అద్వితీయ దేవుడా,
కడపటి ఆదాముగా మా మధ్యకి వచ్చినందుకు నీకు వందనాలు.
ఆది సంభూతుడా,
మమ్మల్ని స్థిరపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ అల్లక్క సక్కరల కలస్తోత్రం, అల్లార కరల తలకస్త
మా కరములను జోడించి నిన్ను మహిమ పరచేదన్. అద్వితీయ దేవుడా,
హల కరల కరల త్రల.
ఆది సంభూతుడా,
నీ ఆత్మతో స్థిరపరచబడి యేసునామములో ప్రతి విధమైన చీకటి క్రియలను లయపరుస్తున్నాను
మా కరములను జోడించి నిన్ను మహిమ
యేసునామములో తండ్రి.
ఆదామును పొల్యూట్ చేస్తున్న ప్రతి దురాత్మను మా మధ్య నుంచి పారదోలుతున్నామయ్యా. నీ ఆత్మతో దర్శించి ఆశీర్వదించినందు, నీ కావలిలో, నీ భద్రతలో, నీ ప్రశస్తమైన రక్తముతో ఈ సంఘాన్ని కప్పుచున్నానయ్యా యేసునామములో. కుటుంబాలను కప్పుచున్నాను యేసునామములో. బిడ్డలను కప్పుచున్నాను యేసునామములో.
చేదన్ అద్వితీయ దేవుడా,
నీ సేవకునిగా నా కుటుంబము కూడా ఆ ప్రశస్తమైన నజరేయుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఆ కలవరిగిరిలో కార్చిన ఆ విలువైన అమూల్యమైన రక్తముతో నా కుటుంబాన్ని ప్రోక్షించుకుంటున్నానయ్యా.
ఆది సంభూతుడా, నా కరములను జోడించి నిన్ను మహిమపరచేదన్.
సంఘాన్ని ప్రోక్షించుకుంటున్నానయ్యా.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు,
సార్వత్రిక సంఘాన్ని ప్రోక్షిస్తున్నానయ్యా. ఏ కీడు రానియొద్దయ్యా. ప్రపంచమంతా మరలా తండ్రి నాయన భయంకరమైన వైరస్లోకి వెళుతుందని వింటున్నాం అయ్యా.
నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు,
నీ కాపుదలలోని ప్రశస్త రక్తములో ఉన్న మమ్ములను ఏది తండ్రి నాయన ఆనాడు ఇజ్రాయేలు ప్రజలను దాటి వెళ్ళిపోయింది మరణదూత.
నీ వంటి వారు లేరు.
మా కుటుంబాలకు ఏది తాకకుండా అయ్యా నీ సేవకునిగా నా రెండు చేతులు జోడించి పరమందున్న ప్రభువా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని, నీ కాపుదల్లో భద్రపరచమని యేసు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు, నీ వంటి వారు లేరు.